నమస్తే దోస్తులు, సౌదీలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ మొబైల్లో ఈ రెండు యాప్లు మాత్రం ఉంచుకోకుండా. మీరుగిన ఇవి ఉన్నాయనుకో మీకు మూడేళ్ల జైలు శిక్ష, మూడు వేలు రియాలు, నాలుగు వేలు రియాల ఫైను. మళ్ళీ మీరు సౌదీకి రాకుండా బ్యానర్ కొట్టేసి పంపించేస్తారు, కురుజు కొట్టేసి ఇంటికి పంపించేస్తారు. మళ్ళీ మీరు ఎప్పుడు సౌదీకి వచ్చే వీలే ఉండదు అన్నట్ల. ఆ యాప్లు ఏంది ఏం కథ అన్నది ఈ వీడియోలో లాస్ట్ దాకా మొత్తం చెప్పేస్తా. ఈ వీడియో ప్రతి ఒక్కళ్ళకు సౌదీలో ఉన్న వాళ్ళకు షేర్ చేయండి, ఓకేనా? మొన్న నేను రోడ్డు పొంటి పోయేటప్పుడు, నిన్ననే నేను పోయేటప్పుడు ముంగట ట్రాఫిక్ జామ్ అయింది. ఏమైందిరా అని అనుకుని ముంగట చూసిన పోలీసు వాళ్ళు చెక్ చేస్తుండ్రు. ఇక పోలీసు వాళ్ళు ఆపిల్లంటే లైసెన్సు అకామని అడుగుతారని నేను అకామా లైసెన్స్ తీసి పక్కకెట్టుకున్నా. కానీ అడిగి పోయినాకలా నీ మొబైల్ చూపెట్టానని అన్నాడు. నా మొబైల్ ఎందుకని నేను అడిగిన, అడగంగానే నువ్వు లాక్ తీసి ఇయ్యు అని చెప్పిండు. నీకు వాళ్ళు అడిగినప్పుడు మనం ఇయ్యాలి కదా, నేను లాక్ తీసి ఇచ్చిన. ఇయ్యంగానే చెక్ చేసిండు. నా దాంట్లో అయితే అట్లాంటి యాప్లు ఏం లేవు. ఇక చెక్ చేసేసి మళ్ళా క్రోమ్లో కూడా చెక్ చేసిండు. క్రోమ్లో చెక్ చేసేసి చలో నువ్వు పో అని చెప్పిండు. అరే గిట్ల ఎందుకు చెక్ చేసినావు ఎందుకు అని అంటే నాకు చెప్పిండు అన్నట్లా, ఇగో ఈ రెండు యాప్లు గిన ఉంటే ఇగో గిట్లా గిట్లా ఉంటుందని చెప్పిండు. మళ్ళా రియాద్లో మా ఫ్రెండ్ ఉంటుంది, మా ఫ్రెండ్ ఉంటాడు, మా ఫ్రెండ్ కూడా చెక్ చేసిండ్లట. జిద్దాలో ఒక ఫ్రెండ్ ఉంటాడు, అయినా కూడా నాకు మెసేజ్ చేసి చెప్పిండు, అన్న గిట్ల గిట్ల సంగతి చాలా మందికి తెలీదు, కొంచెం వీడియో చేసి చెప్పాను అన్నాడు. నేను కూడా అక్కడ పోలీస్ అతను చెప్పిండు, ఇగో గిట్ల గిట్ల సంగతి ఇది కొత్తగా వచ్చిందని చెప్పిండు. అందుకనే మీ అందరి కోసం మీకు తెలాలని ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ప్రతి ఒక్కరికైతే షేర్ చేయండి. ముచ్చట ఏంటంటే ఫస్ట్ మీ మొబైల్లో ఏ ఏ యాప్లు ఉండొద్దని అంటే ఫస్ట్ మీరు మీ వాట్సాప్ కానీ మీ మొబైల్లో కానీ ఈ సెక్స్ ఫోటోలు సెక్స్ వీడియోలు అస్సలే ఉండద్దు. మీరు డౌన్లోడ్ చేసుకున్నాడు కానీ లేకపోతే మీరు వేరోళ్ళకు పంపించుడు, వేరోళ్ళు మీకు సెక్స్ వీడియోలు పంపించుడు, ఇట్లా చేసి మీ మొబైల్లో ఉన్నాయనుకో వాళ్ళు చెక్ చేసినప్పుడు అట్లాంటి యాప్లు కూడా ఉంటాయి కదా, అట్లాంటి యాప్లు గిన ఉన్నాయనుకో సీదా మూడు వేల రియాల ఫైను, మూడేళ్ళ జైలు శిక్ష, మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు, మళ్ళీ మీరు సౌదీ రాకుండా, ఓకేనా? ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు వాట్సాప్ కాలు సౌదీలో నడది, చాలా మంది విపిఎన్ యూజ్ చేస్తుండ్రు. విపిఎన్ గిన మీ మొబైల్లో ఉన్నదనుకో కలాసిగా మీ పైన అయినట్లని ఇంకా వెయ్యి రియాలు లెక్క, నాలుగు వేలు రియాలు ఫైను, మూడేళ్ళ జైలు శిక్ష, మళ్ళా మీరు సౌదీకి రాకుండా. మీరు ఒకవేళ ఫైన్ కట్టకపోతే మీకు పదేళ్ళు కూడా జైలు శిక్ష పడవచ్చు, ఓకేనా? ఇది చాలా మంది ఏమనుకుంటారు అంటే ఏ ఈడన్ని వట్టిగా డూపులు చెప్తుండ్రా లైక్ల కోసం అవిటి కోసం అని అనుకుంటారు. లైక్ల కోసం అవిటి కోసం కాదు, నాకు జరిగింది కొద్దు, ఇంకా వేరేళ్ళకు కూడా జరిగింది. మీకు తెలాలని ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే సౌదీల కానూన్లు బాగా స్టిక్ ఉంటాయి కాబట్టి మీకు చాలా మందికి తెలీదు. కొందరు తెలిసిన వాళ్ళు చెప్పు అంటే వాళ్ళకు ఇట్లా వీడియోలు చేసి చెప్పి చెప్పరాదన్నట్ల. అందుకనే నేను మీకు చెప్తున్నా, మీరు ఇట్లాంటి యాప్లు మాత్రము అస్సలు వేసుకోకండి. విపిఎన్ కానీ సెక్స్ వీడియోలు ఇవి ఇవి కానీ వీటికి సంబంధించిన యాప్లు కానీ మీ మొబైల్లో పెట్టుకోకుండా. ఒకవేళ పెట్టుకుంటే మీకు చాలా ప్రమాదం ఉంటుంది, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, మీరు ఇక అవి ఎదుర్కోలేరు, చాలా ఇబ్బందులు పడతారు. ఓకేనా? నచ్చితే లైక్ చేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయాలి. నేను ఇట్లాంటి అప్డేట్లు మీకు ఇస్తూనే ఉంటా, అందుకనే నా ఛానల్ని ఫాలో చేసుకొని ఉంచుకోండి. ఓకే.